హాయ్ ఫ్రెండ్స్, ఒక్క అరటికాయతో ఫ్రై చేసుకోండి. ఇట్లా చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇట్లా నేను చేసినట్టు కూడా మీరు ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. పప్పు పులుసులు కానీ ఏదైనా పెట్టుకున్నప్పుడు పులుసుల్లోకి కానీ బాగుంటుంది ఇది. రైస్లోకి ఎక్కడికైనా మళ్ళీ బాక్స్లో పెట్టుకుని ఏం పాడు కాదు, 2-3 రోజులు ఉంటుంది. తప్పనిసరిగా ఈ అరటికాయ ఫ్రై చేసి ముందుగా ఈ అరటికాయని తీసుకుని ఒక అరటికాయ సరిపోతుంది తీసుకుని చెక్కు తీసేసి మంచిగా చిన్న ముక్కలా కట్ చేసుకుందాం. ఈ అరటికాయ పీసులని ఒక అరటికాయ తీసుకున్నా కదా, ఈ ఉప్పు పసుపు వేసిన నీళ్ళలో ఇలా సన్న కోసి పెట్టుకోవాలి. సన్న తరిగి ఇక్కడ పెట్టిన ఇగో ఈ పీసెస్ ఈ పక్కన పెట్టుకుని స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ పోసుకుంటున్నాను. అయితే చక్కగా నూనె కాగాక ఇవి వేసేసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత ఈ ఫ్రై 5 నిమిషాలు అయిపోతుంది ఫ్రెండ్స్, తొందరగా. చక్కగా మీరు కూడా ఎప్పుడైనా పప్పులు కానీ ఏదైనా పులుసు కూరలు చేసుకుంటాం కదా, బెండకాయ పులుసు, దొండకాయ పులుసు అవన్నీ, అప్పుడు ఇట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది. చక్కగా పసుపు ఉప్పు వేసుకున్నాం కదా, ఉప్పు వేసిన వాటర్ కాబట్టి కొంచెం చూసుకుని వేసుకోవాలి ఉప్పు. ఇప్పుడు కొద్దిగా ఉప్పు, సాల్ట్ కొద్దిగానే వేయండి, మళ్ళీ తక్కువైతే వేసుకోవచ్చు. కొంచెం పసుపు వేసి బాగా కలుపుకుందాం. రెండే రెండు నిమిషాలు అయిపోతుంది, చాలా తొందరగా అవుతుంది ఈ ఫ్రై అయితే. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇంకా కొద్దిగా ఒక్క నిమిషం ఉంచితే అయిపోతుంది. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, కలేమాకు, కొంచెం ఎండుమిర్చి వేసి, ముందే వేస్తే మాడిపోతుంది, అందుకని ఇది కొంచెం వేగాక ఇట్లా వేసేసి అంతే. ఎంతో రుచికరమైన అరటికాయ ఫ్రై రెడీ. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్. తప్పనిసరిగా నాకు లైక్ చేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మీకు ఇది నచ్చితే సాంబారుకి రసాలు పెట్టుకున్నప్పుడు ఇట్లా చేసుకుంటే 2 మినిట్స్లో బాక్స్లో కూడా బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్ లాస్ట్ దింపేసేటప్పుడు కారం చల్లి మూత పెట్టేసుకోవడమే. ఇప్పుడు కొద్దిగా మీకు పచ్చిమిరపకాయ కావాలంటే పచ్చిమిరపకాయ తరిగేసుకోవచ్చు, లేకపోతే వట్టి కారం వేసుకోవాలి. ఎండి కారం ఇట్లా చిన్న స్పూన్తో 2 వేసుకుంటే ఒక కాయకి సరిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది ఇది, 2-3 రోజులైనా ఉంటుంది.
అంతే, ఎంతో రుచికరమైన అరటికాయ fry ready. Please like friends.